ప్రతి ఒక్కరూ శారీరక శ్రమ కలిగి తద్వారా ఆరోగ్యాన్ని పొందాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం సంసద్ ఖేల్ మహోత్సవం కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ఎంపీటీఓ కార్యాలయంలో నిర్వహించిన అవగాహన సదస్సులో ఎమ్మెల్యే పాల్గొన్నారు. నియోజకవర్గంలోని 4 మండలాల ఎంఈఓలు, పీఈటీలు, కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ నెల 16, 17 తేదీల్లో సంసద్ ఖేల్ క్రీడా పోటీలు నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. దివ్యాంగులకు కూడా వేర్వేరుగా క్రీడా పోటీలు నిర్వహించి ఆరోగ్యకర సమాజాన్ని నిర్మించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు.
అందరికీ శారీరక శ్రమ ఉండాలి, తద్వారా అందరికీ ఆరోగ్యం చేకూరాలి అనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం సంసద్ KhelMahotsav అనే కార్యక్రమాన్ని నిర్వహించి 15 సంవత్సరాల లోపున్న బాలబాలికలకి, 21 సంవత్సరాల లోపున్న బాలబాలికలకి, అదేవిధంగా 45-55 సంవత్సరాల మధ్యనున్న పెద్దవాళ్ళకి, అదేవిధంగా వికలాంగులకి కూడా క్రీడా పోటీలు నిర్వహించడం ద్వారా అందరిలోని క్రీడల పట్ల ఆసక్తి పెంపొందించాలి, తద్వారా శారీరక శ్రమ కలిగించాలి, తద్వారా ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించాలి అనే లక్ష్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి వాళ్ళ సంసద్ KhelMahotsav 2025 కార్యక్రమాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించడం జరిగింది. అది ఎక్కడైతే భారతీయ జనతా పార్టీకి చెందిన పార్లమెంటు సభ్యులు ఉన్నారో ఆ నియోజకవర్గాల్లో నిర్వహించడం కోసం మొట్టమొదటిగా తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ రాజమహేంద్రవరం పార్లమెంటు పరిధిలో అనపర్తి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. 16, 17 తేదీల్లో ఈ కార్యక్రమాన్ని 4 మండలాల్లో నిర్వహించడానికి ఇప్పుడు ఒక అవగాహన సదస్సు ప్రజాప్రతినిధులు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.